హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ప్రస్తుతం నేనైతే గోల్కొండకైతే వచ్చానన్నమాట, శ్రీ జగదాంబిక అమ్మవారిని దర్శించుకోవడానికి. ముందుగా మీకు మీ యొక్క కుటుంబాలకి బోనాల పండుగ శుభాకాంక్షలు. మన తెలంగాణలో జరిగే పండగలలో అతి ప్రాముఖ్యమైన పండుగ వచ్చేసి బోనాల పండుగ. ఇది చాలామంది ఇష్టపడి చేసుకుంటారనమాట. ఆ యొక్క అమ్మవారికి చాలామంది అమ్మవారి గురించి అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే ఇక్కడ గోల్కొండకైతే వచ్చారనమాట. ఇక్కడ చల్లని తల్లి, చక్కని తల్లి శ్రీ జగదాంబిక ఇక్కడ కొలువు తీరింది. అదేవిధంగా శ్రీ మహంకాళి మాత కూడా కొలువు తీరింది అనమాట. వేలాది మంది భక్తులు వేల సంఖ్యలో ఇక్కడికి అమ్మవారిని దర్శించుకోవడానికి కుటుంబాలకి ఆ యొక్క జగదాంబిక ఒక ఆశీస్సులు ఎల్లవేళలు ఉండాలని నాకు మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను.
మీకు మీ యొక్క
అదేవిధంగా ఇక్కడ చాలామంది బోనాలు సమర్పించడం కానీ, అమ్మవారికి చీర సారా, అదేవిధంగా పోతురాజుల ఆటలు ఎంతో అంగరంగ వైభవంగా అయితే ఇక్కడైతే పండగ అయితే జరుగుతుంది అనమాట. మీరు ఎవరైనా ఈ యొక్క గోల్కొండకి రాకపోయినుంటే ఖచ్చితంగా గోల్కొండకు వచ్చి అమ్మవారిని అయితే దర్శించుకోండి. ఎంతో మహిమ కలిగిన తల్లి శ్రీ జగదాంబిక అమ్మవారు. మీరు కోరినంటే ఖచ్చితంగా అమ్మవారు అయితే వరం అయితే ఇస్తారని ఇక్కడ మా యొక్క నమ్మకం అనమాట. మీరు ఖచ్చితంగా అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని మీ యొక్క కోరిక అయితే కోరుకోండి. అదేవిధంగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ముఖ్యంగా ఎలాంటి గొడవలు జరగకుండా ప్రశాంతంగా అమ్మవారి యొక్క దర్శనం జరగాలని చెప్పేసి అడుగడుగున పోలీస్ వాళ్ళైతే అండగా అయితే ఉన్నారనమాట.
ఎవరికి
అక్కడ నాకు ఆ విషయంలో అయితే చాలా హ్యాపీ అనిపించింది. ఒక్కొక్కరు తోచుకోకుండా నిమ్మలంగా నిదానంగా ఉండి వాళ్ళైతే పంపిస్తున్నారు. అదే ఎత్తుకొచ్చే వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అయితే వాళ్ళైతే దగ్గరుండి మరి బోనాలను అయితే ముందుగా అయితే పంపిస్తున్నారు.
బోనాలు
ఆ విషయంలో నేనైతే ఇంకా చాలా బాగా నచ్చింది అన్నమాట. వారికి వాళ్ళ యొక్క కుటుంబాలకి అమ్మవారు ఎప్పుడు తోడుగా ఉంటుంది. కానీ మీరు ఎవరైనా గోల్కొండకి వెళ్ళకపోతే ఖచ్చితంగా గోల్కొండకి వెళ్ళండి, అమ్మవారిని అయితే దర్శించుకోండి, మీ మనసులో ఉన్న కోరిక అయితే కోరుకోండి. ఆషాఢ మాసంలో తొలి బోనము మన గోల్కొండలో ఎక్కుతుంది అనమాట. అలాగే చివరి బోనం కూడా ఇక్కడే ఎక్కుతుంది. ఆ యొక్క అమ్మవారికి అయితే పాడి పంట పిల్లజల్లు అందరూ సక్రమంగా ఉండాలని అయితే నా మనస్ఫూర్తి అయితే కోరుకున్నాను. మీరు కూడా కోరుకోండి. ఆ యొక్క జగదాంబిక చల్లని తల్లి ఖచ్చితంగా మన యొక్క కోరిక అయితే నెరవేరుస్తుంది అనమాట. జబులో శ్రీ జగదాంబిక మాతాకి జై.